హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా పేరు అశ్విని. ఇవాటి ముచ్చట ఏంటంటే, నేను మనం ఎప్పుడు క్యారెట్ చేసుకున్నా కానీ ఒకటే విధంగా వస్తుంది, అది తీయగా. ఇట్లా తీయగా కాకుండా నేనేసే ఇంగ్రీడియంట్స్తోని మీకు పుల్లగా, ఉప్పగా, తీయగా, కారంగా నేనేసే ఇంగ్రీడియంట్స్తోని ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే చాలామంది ఏం చేస్తారంటే ఈ క్యారెట్ తినరు, దేనికి తీయగుండిద్దని. కానీ ఇది మన హెల్త్కి చాలా మంచిది, తీయగుంటుందని తినరు. కానీ నేను వెయిట్ లాస్ జర్నీ చేసినప్పుడైతే నేను ఎక్కువ క్యారెటే ప్రిపేర్ చేసుకునేదాన్ని. రకరకాల రెసిపీస్ చేసుకొని తినేదాన్ని ఈ ఈ క్యారెట్తోని. నాకు ఎందుకో కానీ ఈ ఈ ప్రాసెస్ అంటే నాకు మస్తు ఇష్టం. సరే, వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. క్యారెట్ తురుము ఫ్రైకి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కొత్తిమీర, యాలకులు, చెక్క, మిరియాలు, నిమ్మకాయ, నూనె, గరం మసాలా, ఆవాలు, జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, దంచి పెట్టుకున్న అల్లం, కరివేపాకు, క్యారెట్ తురుము. ముందుగాల స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. కళాయి కొంచెం వేడెక్కినాక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోండి. మూడే పోసుకుంటారంటే అది మీరు తినేదాన్ని బట్టి మీరు పోసుకోండి. నేనైతే మూడు పోసిన. అది వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేయండి. అది కొద్దిగా కలర్ మారినాక మిరియాలు, చెక్క, లవంగాలు వేయండి. వేసుకొని కొద్దిసేపు అట్లా అట్లా తిప్పండి. తిప్పిన తర్వాత ఏం చేస్తారంటే మీరు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో అలా అలా తిప్పండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వేయండి. అల్లం వేసి దాన్ని గరి గరిటెతో కలుపుతూ ఉండండి, లేదంటే మొత్తం అడుగంటిద్ది, అల్లం ఊరికే అడుగంటిపోయిద్ది. ఇప్పుడు ఇట్లుండగా అల్లం పచ్చివాసన పోయినాక ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోండి. వేసుకున్నాక గంటెతోని ఒక రెండు మూడు సార్లు అలా అలా కలపండి. ఫ్రై అడుగంటనీయకుండా మధ్యలో మధ్యలో కలుపుకోవాలి. ఇంకా పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత పసుపు, చిల్లీ ఫ్లేక్స్ అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేయట్లేదు, ఉప్పు వేస్తే నీరు వస్తుంది, అందుకని లాస్ట్లో వేస్తాం. ఇక వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇట్లా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మళ్ళీ మూత గీత ఏం పెట్టొద్దు దీని మీద, ఎందుకంటే నీళ్ళు ఊరుతాయి. నీళ్ళు ఊరితే ఫ్రై లాగా రాదు, కూరలాగా అయిద్ది. నేనైతే వెయిట్ లాస్ జర్నీ చేసేటప్పుడు అయితే ఈ రెసిపీ బాగా చేసుకొని తినేదాన్ని. కాకపోతే ఉప్పు కారం నూనె కొద్దిగా తక్కువ పోసుకునేదాన్ని, మంచిగా దగ్గర. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క తీసుకొని మనం పిండుకోవాలి. ఒకటి సరిపోద్ది ఒక భాగం. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. మొత్తానికైతే మన ఫ్రై ఇక దగ్గర పడింది. ఇక ఇట్లున్నప్పుడు మన దగ్గర గరం మసాలా ఉంది కదా, అది వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. మంచిగా కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా అయిపోయినట్టే మన రెసిపీ అయితే అయిపోయింది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్, ఉంటా, టేక్ కేర్.